మీ ప్రభుత్వానికే నష్టము. మిమ్మల్ని ఎవ్వరు కూడా ప్రజలు మీ పథకాలు స్వాగతించారు. మీరు ఇచ్చే స్కీమ్ ఏది? ఇంకా 6 గ్యారెంటీ నుంచి మాట్లాడమంటే అవి పక్కకు పెట్టి మీరు 26 జనవరి రోజు నేను సంక్షేమ పథకాలు ఇస్తాన్నారు. కొండని తవ్వి ఎలకను కూడా పట్టలే మీరు. ఒక్క మండలంలో ఒక్క గ్రామం అట. ఏమైనా పైలట్ ప్రాజెక్ట్ అది ఏమన్నా? మీరు ఏమన్నారు ఎలక్షన్ ముందు? ఏమన్నారు? 2500 రూపాయలు అందరికీ ఇస్తాన్నారు. ఎంతమందికి ఇచ్చారు? సరే, నిన్న మీరు చెప్పింది రేషన్ కార్డులు లబ్ధిదారులు అందరికీ ఇస్తున్నారు అంటే ఒక మండలంలో ఒక గ్రామంలోనే లబ్ధిదారున్నారా? అర్హులున్నారా? ఒక మండలంలో ఒకటే గ్రామంలో రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళు ఉన్నారా? ఒకటే గ్రామంలో రైతు భరోసా కావాల్సిన వాళ్ళు ఉన్నారా? ఒకటే గ్రామంలో కౌలు రైతులు ఉన్నారా?
Congress కార్యకర్తలకి
ఇది ఎక్కడ పద్ధతి అంటే ఆ మండలంలో మిగతా గ్రామాలందరూ ప్రజలు ఓట్లేదు మీకు? ఒకటే గ్రామంలో ఓట్లు ఇచ్చినా మీకు? కానీ ఇచ్చే యోచనలో ప్రభుత్వం లేదు. ఇద్దామన్నా ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. ఉన్న పైసలు కాబట్టి ఢిల్లీలో కప్పం కడుతున్నారు, పొట్టు పొట్టు దోచుకుంటున్నారు. ఇది పెద్ద 14% సర్కార్. మళ్ళీ చెప్తున్నది, కుటుంబ సభ్యులను కూడా ఈ అవినీతిలో ఇన్వాల్వ్ చేస్తున్నారు. కాబట్టి 26 జనవరి కోసం ప్రజలు ఎదురు చూసారు. అరే ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తుంది కావచ్చు, రైతు భరోసా పైన రైతులకు 15,000 రూపాయలు ఇస్తుంది కావచ్చు, కౌలు రైతులకు కూడా 12,000 రూపాయలు ఇస్తుంది కావచ్చు, ఇంటింటికి రేషన్ కార్డు ఇస్తారు కావచ్చు అని ప్రజలందరూ ఎదురు చూస్తే మీరు ఒక్క మండలంలో ఒక్క గ్రామానికి ఒక్క గ్రామంలో మీరు చేస్తామంటే ఇది ఎంత చీటింగ్ చెప్పండి ఆలోచించండి. వాళ్ళ గింత దుర్మార్గ బుద్ధులు ఆమె గింత అన్యాయం చేస్తారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరు? వాళ్ళ మీద చిత్తశుద్ధి, అరే గ్రామాల్లో రైతు వేదిక పైసలు మాయే కేంద్ర ప్రభుత్వానియే, ప్రకృతి వనానికి పైసలు కేంద్ర ప్రభుత్వానియే, శ్మశాన వర్గ పైసలు కేంద్ర ప్రభుత్వానియే, కమ్యూనిటీ హాల్ కూడా కేంద్ర ప్రభుత్వానియే, 14th finance 15th finance కూడా కేంద్ర ప్రభుత్వానియే, గ్రామీణ సడక్ యోజన పైసలు కేంద్ర ప్రభుత్వానియే, సిఆర్ఎఫ్ నిధులు కేంద్ర ప్రభుత్వానియే, నేషనల్ హైవేస్ కేంద్ర ప్రభుత్వానియే, రైల్వేస్ కేంద్ర ప్రభుత్వానియే, లైట్లు పోల్స్ కూడా కేంద్ర ప్రభుత్వానియే, సబ్ స్టేషన్ కోతులు కేంద్ర ప్రభుత్వానియే. మీకు చెప్పండి స్కీమ్స్ మీ ఇస్తాను 6 గంటలకి అతిగతలేదు మీకు. కాబట్టి మళ్ళీ చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, మీరు మేము మాకు భేషజాలు లేవు, మాకు వేరే కుటిల యత్నాలు మాకు లేవు. మీ లెక్క మీరు మేము కలిస్తేనే తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు న్యాయం జరుగుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాల పేరు పక్కా పెట్టాల్సిందే, పెట్టి తీరాల్సిందే, లేకుంటే నేరుగా లబ్ధిదారులకు ఇస్తాం. ఆలోచించాలని కోరుతాను నేను.
కిషన్ రెడ్డి గారు.
రాష్ట్ర ప్రభుత్వం కట్టే ట్యాక్సుల నుంచే కేంద్రం ఇస్తుంది తప్ప కేంద్రం సొంతంగా నిధులు ఏమి ఇవ్వట్లేదని.
అవు రాష్ట్ర ప్రభుత్వం జేబులోకి ఇస్తుందా? ముఖ్యమంత్రి జేబులోకి ఇస్తుందా?
ప్రజల సొమ్మే ఇస్తుంది కదా.
అరే మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సొమ్ము కాకుండా ఇంకో సొమ్ము ఇస్తుందా? అరే పన్నులు ఇక్కడ కూడా కడుతున్నారు ప్రజలు, ఎక్కడైనా పన్నులే. కాబట్టి అంటే ముద్రించుకు ఇస్తారా పైసలు? ఎందుకు ఇస్తారు రాష్ట్రాన్ని? కేంద్రం ఇచ్చి మనకి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు గ్యారంటీ అమలు చేస్తలేదు? ఇంత పన్నులు కడుతున్నాము, ఇస్తాను హామీలు ఎందుకు నెరవేర్స్తలేదు రాష్ట్ర ప్రభుత్వం? 6 గ్యారంటీ ఎవరి జాగిరి గురించి ఎవరి జాగిరి అని ఎందుకు ఇస్తలేదు? రాష్ట్ర ప్రభుత్వానికి వేరే దేశం పైసలు వస్తున్నాయి ఏమన్నా? పాకిస్తాన్ బంగ్లాదేశ్ పైసలు వస్తున్నాయా? వాళ్ళు ట్యాక్సీ కడుతురా?
సార్, యూజీసీ మీద రేవంత్ రెడ్డి సెంట్రల్ గవర్నమెంట్ దాడి చేస్తుంది, స్టేట్ గవర్నమెంట్స్ మీద అపీల్ చేస్తున్నారు. ఈ చేంజెస్.
రాజ్యాంగ విరుద్ధం ఇది, యూజీసీ నిబంధనలు ఇక్కడ.
రాష్ట్ర ప్రభుత్వం ఏది పడితే మాట్లాడుతుంది, వాళ్ళు అనుకున్నదే న్యాయం అనుకుంటున్నారు. కాబట్టి ఈ మాట మేము పట్టించుకోము. ప్రజలకు ఏది న్యాయమో, దేశానికి ఏది అవసరమో దాని గురించి ఇంకోళ్ళు విమర్శిస్తే పట్టించుకునే స్థితి లేదు. న్యాయం చేస్తాం తప్పకుండా.
బీజేపీ పెద్దల పేరు పైన కూడా కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, వాటిని కూడా తీస్తారా అని అడిగారు.
అరే ఉన్నాయి అమలు చేయమని చెప్పారు ఫస్ట్.
అటల్ పెన్షన్ లాంటి వాటిని కూడా పేర్లు తొలగిస్తారా,
అటల్ పెన్షన్, ఆసరా పెన్షన్ ఇస్తాను ఎవరు? 4,000 ఇస్తాను ఎవరు? 4,000 రూపాయలు ఇస్తాను ఎవరు? ఆసరా పెన్షన్ ఎంతమందికి ఇచ్చారు? ఎందుకు ఇస్తలేరు?
పేర్లు మారుస్తారా అని అడిగారు.
పేర్లు ఎందుకు ఎవరు?
అటల్ పెన్షన్.
అటల్ పెన్షన్ ఏదైనా కూడా కేంద్ర